Hi, hello, welcome back to our YouTube channel Manu director vlogs అండి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అయితే అయిపోయింది, షార్ట్ వీడియోస్. అందరూ చాలామంది తాతకి హెయిర్ ఎందుకు కత్తిరించట్లేదు, ఏంటి ఎందుకు అని చాలామంది కామెంట్లు అయితే చేశారు. అప్పుడు తాతకి కాలు మీద వేడి నీళ్ళు పడడం వల్ల నేను సరిగ్గా రెస్పాండ్ అవ్వలేకపోయినాను. ఇప్పుడు ఆ టాపిక్ పైన తాత మాటల్లో ఏం చెప్తాడో వినేద్దాము. నాకు కూడా సరిగ్గా తెలియదండి, అందుకే తాతనే ఏం చెప్తాడో విందాము. చెప్పు తాత, ఎందుకు జుట్టు కత్తిరించట్లేదు, ప్రాబ్లం ఏంటి? మా వాళ్ళకి మన వాళ్ళకి చెప్తే క్లియర్గా వాళ్ళు కూడా ఇంకా అడగకుండా ఉంటారన్నమాట. ఇంకొకటి అండి, చాలామంది షార్ట్స్లో తాత పక్కన ఎందుకు నువ్వే చేయొచ్చు కదా బ్రో సింగిల్గా, ఎందుకు తాత అని అడుగుతున్నారు. కొంతమంది ఇద్దరు బాగా చేస్తున్నారు అంటారు, రకరకాలుగా కామెంట్లు చేస్తూ ఉంటారు. ఒకటే చెప్తానండి నేను ప్రతి ఒక్కరికి, ఫస్ట్లో నాకు సరిగ్గా అంత రీచ్ ఉండేది కాదు. చాలా ఫేస్ చేశాను నేను. ఒక 5 మంది 6 మంది సబ్స్క్రైబర్లు సంపాదించుకోవడానికి కూడా అప్పుడు సరిగ్గా రెస్పాండ్ అయ్యేటోళ్ళు కాదు జనాలు. అట్లాంటప్పుడు కొత్త ఛానల్ కాబట్టి నమ్మకం లేదేమో, లేకపోతే మనం వాళ్ళ ఫోన్లు తీసుకొని ఏమన్నా చేస్తాము ఏంటి అనేది ఒక డౌట్ అనేది ఉండింది వాళ్ళకి. ఇప్పుడు మన ఛానల్ కొద్ది కొద్దిగా గ్రో అవుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్క దానికి నేను ఈరోజు సమాధానం చెప్పాలైతే అనుకున్నాను, చెప్తాను కూడా. ముందు తాత ఎందుకు జుట్టు కత్తిరించట్లేదు అనే దాని గురించి అయితే తెలుసుకుందాము తాత మాటల్లోనే. చెప్పు తాత.
అయ్యా బాబు.
చెప్పు తాత.
హరి ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పెద్దలందరికీ నమస్కారాలు, చిన్నలందరికీ దీవెనలు. నేను ఎందుకు తల ఎంట్రుకలు తీయలేదా? నేను కాలభైరవ స్వామి గురుపదేశంలో ఉన్నాను కాబట్టి, దేవుని దీక్షలో ఉంటున్నా కాబట్టి నేను తల వెంట్రుకలు తీయవద్దు అనుకున్నాను, తీయవటం లేదు. నా జీవితం కాలం వరకు నేను ఇదే విధంగా ఉండాలా, చేసుకోవాలా?
గట్టిగా గట్టిగా.
నేను ఏకగ్రీవముగా పైలోకానికి వెళ్ళాలని ఆశతోటి నేను ఈ విధంగా దేవుని దీక్షలో ఉంటున్నాను కాబట్టి నేను అందుకని గురించి నేను తల ఎంట్రుకలు కత్తిరించడం లేదు. కాబట్టి ఎవరైనా ఏమి అనుకున్నా కూడా నాకేంటి బాధ లేదు. కానీ అంత పరమాత్ముడు పైనున్న పరమాత్ముడే అన్నిటికు మూల కారణము. ఆయన ఏ విధంగా చెప్పుకుంటే ఆ విధంగా నేను నడుచుకుందామని నా దీక్షలో నేను వెళుతున్నాను. కాబట్టి దాని గురించి మీరు ఏమి అనుకున్నా నాకు ఏంటి బాధలు ఏమీ లేవు. కాబట్టి మీరు దయ ఉంచి నన్ను అటు ఇటు అని మాటలు తప్పుడు మాటలు మాట్లాడకుండా మంచిగా మాట్లాడండి. అది నా మనవి. ఇంతే. మీ అందరికీ పాదాభివందనములు.
ఇంకొకటండి, తాత ఇన్ని రోజుల నుంచి వస్తా ఉన్నాడు కదా, ఒక్క రోజు కాకపోతే ఒక్క రోజు కూడా తాతకు చెప్పులు లేవు. నేను ఆల్రెడీ చాలా చాలా వీడియోలు కూడా పెట్టాను నేను. ఇంత ఎండాకాలం అసలు మిట్ట మధ్యాహ్నం వచ్చేటోడు తాత రీల్స్ చేయడానికి. అప్పుడు నాకు కూడా పూలు లేవు. అంత ఎండలో కూడా అసలు చెప్పు అనేది లేకుండా వచ్చేటోడు. నాకే బాధ అనిపించేది. ఎందుకంటే అంత ఎండలో సైకిల్ మా ఇంటికాడే పెట్టేస్తాడు రీల్స్ కోసము. ఇంకా వచ్చేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తది. ఎందుకంటే మట్టిలో కానీ సిమెంట్ రోడ్డు మీద కానీ కాళ్ళు మనం నార్మల్గా నడవాలంటేనే, ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే అంత కాలిపోతాయి. అట్లాంటిది వెంకటాపురం నుంచి తాత మన ఇంటి దగ్గరకు వచ్చి ఇంటి దగ్గర సైకిల్ పెట్టి అక్కడి నుంచి మళ్ళా రీల్స్ కోసము మళ్ళీ మేము వేరే ప్లేస్కి వస్తామండి. ఇక్కడికి పొలాలలోకి వచ్చేస్తాం మేము. అట్లాంటిది అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు తాతకి జుట్టు ఎందుకు అట్లా ఉంది అని. కానీ దానికి ఆన్సర్ ఇప్పుడు చెప్పారు కదా తాతగారు, తాత మాటల్లోనే మనం విన్నాము. ఇంకొకటి వచ్చేసి నేను చెప్తాను, తాత పొద్దున్నే 2:30కు లేస్తాడు. 2:30కు లేచి 2:30కు కానీ 3కు కానీ లేస్తాడు. తాతయ్య లేచిన తర్వాత ఇంట్లో పని మొత్తం తాతనే చూసుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ అవ్వని చూసింటారనమాట. అవ్వ సరిగ్గా పెరాలసిస్ వల్ల బాధపడుతుంది. తాత అవ్వని తీసుకొని గోవాకి వెళ్ళాడు. ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళి తిరిగి వచ్చాడనమాట. తాత పొద్దున్నే లేచి ఇంట్లో పనులల్లా చేసుకొని దాని తర్వాత పేపర్ వేస్తాడనమాట తాత. ఎక్కడ సిరివెల్లలో వేస్తాడు, మన ఎర్రగుంట్లలో కూడా పేపర్ వేస్తాడు. పేపర్ వేసిన తర్వాత మళ్ళా ఇంటికి వెళ్ళి అవ్వకి అన్నం తినిపించి ఏదైనా పని ఉంటే పని చేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే ఖచ్చితంగా చేసుకోవడం కానీ. ఇంకొకటి వచ్చేసి నేను కూడా చాలాసార్లు తాత కాల్ చేశాను, తాత ఇట్లా పూలు ఎక్కాయి రా తాత అని చెప్తే తాత కాదు అనకుండా వెంకటాపురం నుంచి సైకిల్ చెడిపోయింది. నిన్నలా మొన్న నేను ఫోన్ చేసి నాకు పూలు ఎక్కువైనాయి ఆ రోజు 11 కేజీలు అయినాయి. నేను వీడియో తీయలేకపోతున్నానండి పొలంలో, ఎందుకంటే నాకు హెల్త్ బాగుండట్లేదు, ఫుల్ ఫీవర్ వచ్చేస్తుంది నాకు. తాతకు ఫోన్ చేశాను, తాత ఇట్లా పూలు పెరిగాయి నువ్వు వచ్చేయి తాత అని చెప్పాను. తాత కాదు అనకుండా ఆ టైంలో సిరివెల్లలో ఉండినాడు తాత. సిరివెల్ల నుంచి సైకిల్ పెడల్ పోయిందన్నమాట. సైకిల్ పెడల్ పోయింది. అయినా సరే నేను ఎట్టనో ఒకట వస్తాను అని చెప్పేసి అదే పెడల్ ఎట్ట తగిలించుకొని వచ్చాడో మనకైతే తెలియదండి. కష్టపడి అయితే పొలంకొచ్చాడు. పొలంకొచ్చి పూలు కోసాడు. చాలా రకాలుగా సహాయంగా ఉంటున్నాడండి నాకైతే తాత. పొలం పనులు కానీ, ఇది వీడియోలోకైనా కానీ. ఎందుకంటే ఒకటి తాత ఎవరు నాకు ముందు తెలీదు. నాకు పరిచయం అయింది లక్ష్మయ్య అన్న ద్వారా నాకు తాత పరిచయం అయ్యాడు. అప్పుడు అంతగా బాండింగ్ ఉండేది కాదు నాకు. నేను ఫస్ట్ షార్ట్ ఫిలిం అంతులేని రైతు కదా, నా ఫస్ట్ షార్ట్ ఫిలిం అండి అది. రైతుల గురించి నేను తీశాను. అప్పుడు పార్ట్ 1లో మేము సింపుల్గా ఒక ముగ్గురితో నలుగురితో ఆ వీడియో అయిపోయింది, ఆ ఫిలిం అయిపోయింది. పార్ట్ 1 పార్ట్ 2 పార్ట్ 2కి మాత్రము ఒక శివుని గెటప్ కావాల్సి వచ్చింది నాకే. ఆ శివుని గెటప్పు ఎవరు ఎవరు ఎవరుంటే బావుంటది అని మేము ఆలోచించాము. అప్పుడు లక్ష్మయ్య అన్న నాకు తెలిసిన పెద్ద మనిషి ఉన్నాడు. కరెక్ట్‌గా సెట్ అయితాడు. అప్పుడు అన్న నా ముందనే ఫోను చేశాడు వేరే లక్ష్మయ్య అన్న. అప్పుడు చేసిన తర్వాత వస్తా అని చెప్పి మరుసటి రోజు వచ్చాడు. ఆ టైంలో కూడా ఫుల్ సమ్మర్ అప్పుడు కూడా మిట్ట మధ్యాహ్నం అండి అప్పుడు. వచ్చాడు. సక్సెస్‌ఫుల్‌గా వీడియో కంప్లీట్ అయింది. బాగా మంచి వ్యూస్ వచ్చాయి. సెకండ్ పార్ట్ 2కి అది అంతులేని రైతు కదా! పార్ట్ 2కి మంచి వ్యూస్ రావడం గానీ మంచిగా సాగిపోయిందండి నా సెకండ్ షార్ట్ ఫిల్మ్ అది. అప్పటినుంచి మళ్ళా అది ఒక ఓకే అయింది. మళ్ళా పార్ట్ 3 తీసాం దాన్నే. అంతులేని రైతు కదా పార్ట్ 3 తీసాము. అప్పుడు కూడా శివుని గెటపే. అప్పటినుంచి మనకి తాతకి నాకు మంచి బాండింగ్ ఏర్పడింది. ఇంతమంది టీం ఉంది కదా మనకి. నా టీం వచ్చేసి 10, 12, 15 మంది నా టీం ఉన్నారు. అంతమందిని కాదని నేను ఇద్దరితోనే ఛానల్ ముందుకెళ్ళాలి. మనకి ఎవ్వరి సహాయ సౌకర్యాలు అవసరం లేదు అని చెప్పేసి ప్రతిరోజండి తాతకు ఫోన్ చేయడము, తాత రా తొందరగా చేద్దాము, మళ్ళా నీకు వర్షం పడుతుంది, మళ్ళా వెళ్ళిపోదువు అని చెప్పేసి తాతకు ఫోన్ చేయడము, పిలిపించుకోవడము, రీల్స్ చేయడము, వీడియోస్ చేయడము, తాతను పంపించడము. ఇంకొకటి ఏంటంటే నేను పొద్దున్నే పొలంకి వెళ్ళిపోతాను. అసలు ఎట్లా అంటే మనకి పొలం వల్ల ఉసి లేకపోతుందండి నాకు. సరిగ్గా నిద్ర లేదు. చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మనము ఇప్పుడిప్పుడే ఒక 4 రోజులు రేట్ వేశారు, బాగా మంచిగా రేట్ వేశారు. ఇంతకుముందు నేను 2 మంత్స్ అసలు రేట్ లేదు. నా చేతి నుంచి కూలీ వాళ్ళకి డబ్బులు ఇచ్చానండి నేను. వాళ్ళ కూలీలమైన కూడా అయ్యేటివి కావు. కానీ సరే ఎప్పుడో ఒకసారి దేవుడు ఇస్తాడు అని ఓపిక పట్టుకొని నేను కూలీ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకొని పొలం పనులు చేసుకొని ఇంతలా కష్టపడుతున్నాము. తాత కూడా కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఈ కాలంలో తాత కూడా ఒకటే చెప్తాడండి, కష్టపడేవానికి నేను ఎప్పుడూ సహాయం చేస్తాను అని అంటాడు. చాలాసార్లు అన్నాడు కూడా నాతో. తాత కూడా నిజాయితీగా ఉంటాడు. తాత పట్ల నేను నిజాయితీగా ఉంటాను. ఎందుకంటే నాకు అబద్ధాలంటే నచ్చవు. ఇంకొకటి నాకు మనిషి ముందర ఒకలా, మనిషి వెనుకల ఒకలా మాట్లాడే టైప్ కూడా నేను కాదు. ఏదైనా కానీ నాకు ఇక్కడ అనిపిస్తే ఖచ్చితంగా నేను అదే మాట్లాడతా. వాడు బెస్ట్ ఫ్రెండా, ఇంట్లో వాళ్ళ, పక్కనోళ్ళ అనేది నేను ఆలోచించను. నా మనసుకి ఏది అయితే కరెక్ట్ అనిపిస్తుందో నేను అదే మాట్లాడతానండి. అదే చేస్తాను కూడా నేను. ఆల్రెడీ నేను చాలా విషయాలలో, చాలా వీడియోలలో చెప్పాను నేను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ట్రూగుంటా, చాలా చాలా ట్రూగుంటాను. అరే నా చేతనైనంత వరకే నేను ఏ పనైనా చేస్తాను. నేను వన్స్ ఒక పని స్టార్ట్ చేశానంటే ఇంక మధ్యలో నేను ఆపను దాన్ని. ఖచ్చితంగా నేను ఆపను. అదే నేను అన్నట్టు ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేసే టైప్ నేను. ఆల్రెడీ మీరు చాలా వీడియోలలో చూసుంటారు మన డైలీ వ్లాగ్స్‌లో. అదండి. ఇంకా ఏముండాయబ్బా! ఇంకొకటి మొహరం గురించి కూడా చెప్తాను. నాకు ఇద్దరు ఫోన్ చేశారు. మొన్న, నిన్న కూడా ఫోన్ చేశారు. ఏంటి భయ్యా ఈసారి వీడియో లేదు మొహరం వీడియో అని. నేను ఈసారి అయితే వీడియో తీయలేదండి. ఎందుకంటే నాకు పొలం పనులు ఎక్కువైపోయినాయి. చాలా స్ట్రగుల్ చాలా ఫేస్ చేస్తున్నాను నేను. చాలా అలసిపోతున్నాను ఇంటికి వచ్చేసరికి.
పొద్దున్నే లేచిన తర్వాత నైట్ వండుకున్న బోగులు ఉంటాయి. బోగులు తోముకొని, కసు దుబ్బుకొని, మా జేజీ అయితే మార్నింగ్ టైంలో కుకింగ్ చేస్తుంది. ఆమె కూడా పాపం ఎంత అని చేస్తుంది, నా కోసం చచ్చిపోతుంది మా జేజీ కూడా. అంతలా కష్టపడుతున్నాం మేము. దాని తర్వాత ఇంకా పొలంకి వెళ్ళిపోతామండి. సర్ది కట్టుకుని పొలంకి వెళ్ళిపోతాం. ఒక్కొక్కసారి నాకు ఫుడ్ కూడా ఉండదు. నేను తినని రోజులు చాలా ఉన్నాయి. తినకుండా పూలు కోసిన రోజులు అయితే చాలానే ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున వండుకున్న బోకులల్లా తోముకుంటాం నేను మా జేజీ. మళ్ళీ కసు దుబ్బుకోవడం, మళ్ళీ నైట్కి ప్రిపేర్ చేసుకోవడం, ఇదే సరిపోతుందండి మాకు. ఎందుకంటే వన్స్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఆపకూడదు. నేను ఇంతకుముందే చెప్పా కదా, ఏదైనా కానీ నేను ఒక వర్క్ స్టార్ట్ చేశానంటే దాన్ని మధ్యలో ఆపను అని. సో అందుకే ఏదో ఒక వ్లాగ్ చేసి పెడతానే ఉంటాం నేను తాత. ఇంటి దగ్గరకైతే నేను ఇప్పుడు వీడియో తీయలేను. ఎందుకంటే అక్కడ మన స్ట్రీట్ స్టార్టింగ్లో ఎల్లమ్మ టెంపుల్ ఉంది కదా, అక్కడ సాంగ్స్ అయితే మస్తుగా వస్తున్నాయి. మనం ఏదైనా కానీ వీడియో చేసినా కూడా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా నాకు వీలు కావట్లేదు. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆ సాంగ్స్ అలా మనకు మళ్ళీ రికార్డ్ అవుతాయి. అందుకనే ఈరోజు ఏదైనా కానీ ఫ్రీగా ఉన్నాం కదా అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లకి ఆన్సర్ ఇచ్చుకుందాము అని నేను తాతకు చెప్పాను. తాత ఓకే అని తాత మాటల్లో ఏం చెప్పాడనేది విన్నాం కదా. సో తాత సాయిబాబా భక్తుడు, చాలాసార్లు చూశాను. రేపు గురు పౌర్ణమి కదా.
రేపు గురు పౌర్ణమి.
అందరికి చెప్పు గురు పౌర్ణమి శుభాకాంక్షలు అని ఏదో ఒకటి సాయిబాబా గురించి.
రేపు సాయిబాబా గురు పౌర్ణమికి, గురు పౌర్ణమి రోజు సాయిబాబా గుడికి పోవాలి నేను. మీరంతా వచ్చి సాయిబాబాను దర్శించుకొని సాయిబాబా ఆశీర్వాదాలు తీసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళి బాగా ఉండండి. ఓం శ్రీ సాయినాథాయనే నమః. హరి ఓం శ్రీ సాయినాథాయనే సాయి గురుదేవాయనే నమః.
అదే అండి, రేపు వచ్చేసి రేపు గురువారం కాబట్టి రేపు గురు పౌర్ణమి, ఓకేనా. ఈరోజు బుధవారము సంత మా ఊర్లో. నేనైతే ఈ వారం పోలేదు, మా జేజీనే పోయింది. ఎందుకంటే వర్షం లేదు కాబట్టి మా జేజీనే వెళ్ళిందండి. ప్రతి ఒక్కరికి అందరికీ రేపు జరుపుకునే ప్రతి ఒక్క హిందూ సోదరి సోదరీమణులకి నా సైడ్ నుంచి, తాత సైడ్ నుంచి హ్యాపీ గురు పౌర్ణమి అండి, ఓకేనా. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి, ఓకేనా. అప్పటి వరకు కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ముందుగా లైక్ చేయండి, ఓకేనా. బాయ్ అండి.
బాయ్.